నరేంద్ర మోదీ గారు నిన్న కొందరితో మాట్లాడితే వాళ్ళు చెప్తున్న మాటలు, నరేంద్ర మోదీ గారు అసలు పాకిస్తాన్ పైన పాకిస్తాన్ల పైన అటాక్ చేయడానికి రెడీగా లేరు. బట్ ఇదంతా కూడా మీడియా యొక్క అంటే ఎక్కువ మీడియా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఎక్కువ ప్రచారం చేయాలి, మళ్ళీ దేశం అంతా కూడా కోపంతో రగిలిపోవడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వదలొద్దు అని అనడం వల్ల నరేంద్ర మోదీ గారు దీన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నారే తప్ప జనరల్గా మన దేశంలో ఇటువంటివి అంటే జరుగుతాయి, టెర్రర్ అటాక్స్ జరుగుతాయి. ఇంతకంటే ఎక్కువ మంది ప్రాణాలు సివిలియన్స్ కావచ్చు, కామన్ మ్యాన్స్ కోల్ కోల్పోయిన రోజులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో దాఖలాలు కూడా ఉన్నాయి బాంబులు పెట్టి పేల్చినప్పుడు కూడా. మరి అప్పుడు కూడా ఈ స్థాయిలో ఇంత స్థాయిలో తీవ్రతంగా అంటే ఇంత తీవ్రంగా స్పందించలేదు. ఇప్పుడు మాత్రమే ఎందుకంటే ఇప్పుడు కూడా స్పందించకపోను, బట్ కేవలం అంటే మీడియా ప్రెషర్ లేకపోతే జనాల యొక్క నమ్మకం ఏదైతే ఉన్నదో ఇప్పుడు కూడా ఇనిషియేటివ్ గవర్నమెంట్ తీసుకోకపోతే ఇబ్బంది పడుతుంది అనేవి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి.